నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, మన ఛానల్లో మనం సింహరాశి వాళ్ళ గురించి తెలుసుకుందామండి. ఎందువల్లంటే చాలామంది అక్క మా నాది పలానా రాశి అక్క, ఆ రాశి గురించి కూడా మీరు చెప్పండి అక్క మీకు తెలిస్తే అని చెప్పి తెలియచేస్తున్నారండి. అందువల్ల నాకు తెలిసినంత వరకు కూడా సింహరాశి వాళ్ళ గురించి, వాళ్ళ జాతకంలో ఉన్న ఇద్దరు ద్రోహుల గురించి కూడా ఈరోజు మనం తెలుసుకోబోతున్నామండి. ఇంకా వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగానే మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి మటుకే కాకుండా ఏంజల్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్ గురించి కూడా తెలుసుకుంటూ ఉన్నాము. అలాగే ఈరోజు సింహరాశి వాళ్ళ గురించి తెలుసుకుందామండి. సాధారణంగా సింహరాశి వాళ్ళ గుణగణాలు ఎలా ఉంటాయి అని అంటే కనుక నిజంగా వీళ్ళు చాలా వరకు కూడా సింహం అంటే మీ అందరికీ తెలుసండి. నేను ఎందుకు ప్రత్యేకంగా సింహరాశి గురించి చెప్తున్నాను అనేది కూడా మీకు చివరిలో చెప్తాను. సింహం అంటే మీ అందరికీ తెలుసండి, అడవికి రాజని. నిజంగా సింహం ఒక్కసారి గర్జిస్తే చాలండి, మనందరము కూడా అసలు ఆ పక్కన దరిదాపుల్లో ఎవ్వరూ ఉండలేరనమాట. అంత అడవికి రాజండి ఆయన సింహం. అలాంటి సింహరాశిలో పుట్టిన వాళ్ళు నిజంగా చాలా వరకు కూడా చాలా గంభీరంగా ఉంటారని, చాలా తెలివైన వారుగా ఉంటారని అంటూ ఉంటారు. అంతేకాకుండా చాలా నీతి నిజాయితీకి మారుపేరుగా ఉంటారండి. ఎంతోమందిని మీరు చూసే ఉంటారు సింహరాశి వాళ్ళని. వాళ్ళు పైకి చాలా వరకు కూడా కోపంగా అరుస్తూ ఉంటారు, కానీ వాళ్ళ మనసులో అనేది చాలా ప్రేమాభిమానాలు అనేవి వాళ్ళకి ఎక్కువగా ఉంటాయి. ఇంకా అంతేకాకుండా ఎవరైతే కనుక మీ ఇంట్లో సింహరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జాతకంలో అండి నిజంగా మ్యారేజీకి సంబంధించినంత వరకు కూడా హస్బెండ్ అనే ఆయన సరిగ్గా మనకి కుదరటం అనేది జరగదనమాట. ఎప్పుడు కూడా లేడీస్ సింహరాశి వాళ్ళైతే గనక జెంట్స్ అనే వాళ్ళు వాళ్ళకి అనుకూలంగా వాళ్ళు ఎలా అయితే గనక ఎదురు చూస్తున్నారో ఆ విధంగా వాళ్ళు లేడీస్ జెంట్స్ అనే వాళ్ళు ఉండరండి. సింహరాశి వాళ్ళు లేడీస్ అయితే కనుక అంటే అండి వాళ్ళు చాలా ప్రేమాభిమానాలతో ఉంటారు. వాళ్ళకు వచ్చే హస్బెండ్ అనే ఆయన కొంచెం ఆపోజిట్గా ఉంటూ ఉంటాడనమాట. ఈ విషయాన్ని కూడా మీరు గమనించగలిగే ఉంటారని అనుకుంటున్నాను. ఇంకా అండి వాళ్ళు చేసే ప్రతి పనిలో కూడా చాలా హార్డ్ వర్క్ అనేది ఉంటుంది. ఏదైనా సరే ఒక విషయాన్ని అనుకుంటే కనుక అది ఖచ్చితంగా సాధించే వరకు కూడా నిద్రపోరనమాట. మధ్యలో ఆటుపోటులు వచ్చినా సరే, లాభ నష్టాలు వచ్చినా కూడా అది కంప్లీట్ చేసేంత వరకు కూడా ఊరుకోరు. నిజంగా ఒక చిన్న చిన్న విషయాన్ని మీరు ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. ఒక ఇంగ్లీష్ నేర్చుకోవడం కానీ, ఒక కార్ డ్రైవింగ్ నేర్చుకోవడం కానీ, చదువులో కానీ, లేదంటే కనుక ఎలాంటి బిజినెస్ అయినా సరే, పార్ట్ టైం జాబ్ అయినా సరే, మీకు తెలిసిన ఫ్రెండ్స్ అందరినీ మీరు ఎంతోమందిని చూసే ఉంటారండి. కానీ వీళ్ళ వీక్నెస్ ఏంటి అని అంటే సింహరాశి వాళ్ళ వీక్నెస్ వాళ్ళతో ఎవరైతే గనక కొంచెం ప్రేమగా మాట్లాడతారో మాట్లాడితే చాలండి, ఇంక ఇంతకంటే మంచి వాళ్ళు ఎవరూ లేరని వాళ్ళ మనసులో ఉన్నదంతా కూడా ఒక్కటి వదలకుండా అంతా కూడా బయటికి చెప్పేస్తూ ఉంటారు. వాళ్ళు చేసే తప్పు అదేనండి. ఎంత గంభీరంగా అన్ని విషయాలలోనూ కూడా సాధించగలుగుతూ ఉంటారు. కానీ ఈ ఒక్క విషయంలో, ప్రేమ విషయంలో మటుకు ఎవరైతే ప్రేమగా మాట్లాడుతూ ఉంటారో, ఒక అమ్మా నాన్న అయినా ఫ్రెండ్స్ అయినా ఎవరైతే వీళ్ళ దగ్గర క్లోజ్గా ఉంటారో వాళ్ళే జీవితం అని అనుకుంటూ ఉంటారు, వాళ్ళే నిజమైన ఫ్రెండ్స్ అనుకుంటారు. వాళ్ళకంటే మంచి వాళ్ళు ప్రపంచంలో లేరని వాళ్ళకి అన్నీ కూడా వాళ్ళ జీవితంలో జరిగే విషయాలన్నీ కూడా చెప్పేస్తూ ఉంటారండి. కానీ వాళ్ళు చేసే తప్పు అదే అనమాట. ఆ ఒక్క విషయాన్ని మటుకు వాళ్ళు సరి చేసుకోగలిగితే నిజంగా అండి వాళ్ళ విషయంలో లోటు అనేది ఏమీ ఉండదు. ఇంకా ఈ సంవత్సరానికి సంబంధించినంత వరకు కూడా సింహరాశి వాళ్ళకి నిజంగా ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు అనేవి ఉండవండి. ఇంకా ఆదాయం కూడా పెరుగుతుంది. మనం సంపాదించే ఆదాయం ముందు కంటే ఇప్పుడు ఆదాయం అనేది చాలా బాగానే ఉంటుంది. వాళ్ళకి ఆటుపోట్లు అనేవి వచ్చినా కూడా ఆదాయపరంగా చూస్తే వాళ్ళకి ఎలాంటి లోటు అనేది ఉండదండి. ఇంకా వీళ్ళు చేసే తప్పు ఇంకోటి కూడా ఉందండి. ఏ విషయమైనా సరే చేయటానికి ముందుగానే అందరితో చెప్పేస్తూ ఉంటారు. నేను ఫలానా విషయాన్ని చేయబోతున్నాను, నేను ఒక ఇల్లు కొనబోతున్నాను, ఒక కారు కొనబోతున్నాను అని చెప్పేస్తూ ఉంటారండి. అలా విషయాలని సీక్రెట్గా ఉంచాలే కానీ ఎవరికీ కూడా చెప్పకూడదు. ఎందువల్లంటే చెబితే కనుక దిష్టి అనేది మనకి ఎక్కువగా తగలడానికి అవకాశం ఉంటుంది. పనులు అనేవి జరగకుండా మధ్యలో ఆగిపోవడానికి అవకాశం ఉంటుందండి. మనందరికీ తెలుసండి, ఒక విషయం మనందరికీ తెలుసు. మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు, ఏదైనా సరే సాధించిన తర్వాత వాళ్ళంతట వాళ్ళు తెలుసుకొని, అమ్మా ఈ విషయం చేస్తున్నావంట కదా, నువ్వు చేసావా, మంచి పేరు వచ్చిందంట కదా నీకు, కంగ్రాచులేషన్స్ అమ్మా అని చెప్పి వాళ్ళంతట వాళ్ళు తెలుసుకొని మనకి కంగ్రాట్స్ చేయాలే కానీ మనంతట మనమే వెళ్ళి వాళ్ళకి చెప్పనే కూడదు. ఆ విషయాన్ని మటుకు మనం సరి చేసుకోవాలండి. ఇంకా సింహరాశి వాళ్ళల్లో ద్రోహులండి, ఇద్దరు ద్రోహులు ఉన్నారనమాట. అంటే ఒక ఆడామె, ఒక మగతనండి. వీళ్ళిద్దరూ కూడా అండి వాళ్ళ జీవితంలో నిజంగా అండి ఎన్నో రకాలుగా వాళ్ళకి చాలా సపోర్ట్ చేసినట్టుగానే ఉంటున్నారు. చాలా వరకు కూడా మీకు ఇప్పుడు తెలిసే ఉంటుందండి, సింహరాశిలో వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక ఆడామె కానీ ఒక మగతను కానీ నిజంగా మంచిగా చాలా ప్రేమగా మాట్లాడుతూ అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తూ ఉంటూ ఉంటారు. ఇప్పుడు నేను వాళ్ళ పేర్లు అనేది వాళ్ళ పేర్లో ఫస్ట్ లెటర్ని మీకు తెలియజేస్తున్నానండి. అంటే ఆడవాళ్ళైతే కనుక పి అనే లెటర్లో కనుక స్టార్ట్ అవుతుంది. ఆ పి అనే లెటర్తో స్టార్ట్ అయిన వాళ్ళ ఆడవాళ్లతో మీరు చాలా దగ్గరగా, ఎవరైతే దగ్గరగా మీరు ఉంటూ ఉంటారో వాళ్ళకి చాలా దూరంగా ఉంటే మంచిది. ఎందువల్లంటే వాళ్ళ వల్ల అనేకమైన ప్రాబ్లమ్స్ అనేవి రాబోతున్నాయి. కాబట్టి పి అనే అక్షరంతో ఉన్న ఆడవాళ్లతో మీరు చాలా దూరంగా ఉండాలండి. ఇంకా మగవాళ్ళైతే కనుక ఆర్ అనే అక్షరంతో స్టార్ట్ అయ్యే మగవాళ్లతో కనుక సింహరాశిలో ఉన్న వాళ్ళు నిజంగా దూరంగా ఉంటే వాళ్ళు ఇప్పుడు చూడడానికి, ఒకవేళ మీరు ఫ్రెండ్షిప్ చేసే వాళ్ళలో ఎవరైనా ఆర్ అనే అక్షరాలతో ఉన్నారో మగవాళ్ళు, వాళ్ళకి దూరంగా ఉండండి. మంచిగా ఎంత క్లోజ్గా ప్రాణం పెట్టుకున్నా సరే మీరు వాళ్ళ మీద కొంచెం ఒక్క కన్ను మనం వాళ్ళ మీద వేసి చాలా జాగ్రత్తగా ఉండటానికి ప్రయత్నిస్తే కనుక నిజంగా మనం నరకం నుంచి తప్పించుకోవచ్చండి. ఎన్నో రకాలుగా మనందరము ఇలాగే నమ్మి మోసపోతూ ఉంటాము. అలాగే ఇప్పుడు ఈ సింహరాశిలో ఉన్న వాళ్ళకి నిజంగా ఈ ఇద్దరి వల్ల కూడా ఆడవాళ్ళు ఒకళ్ళు, మగవాళ్ళు ఒకళ్ళండి, వీళ్ళిద్దరి వల్ల ప్రమాదాలు అనేవి రాబోతున్నాయి. అందువల్ల రాబోయే రోజుల్లో జాగ్రత్తగా ఉండడం కోసం మనం ఈ విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాం. ఇంకా సింహరాశి గురించి నేను ప్రత్యేకంగా ఎందుకు చెబుతున్నాను అని అంటే కనుక మనకి వరాహి అమ్మవారికి సంబంధించినంత వరకు కూడా సింహం అంటే అమ్మవారి వాహనం అండి. నాకు సింహం అంటే చాలా ఇష్టం. అందువల్ల సింహరాశి గురించి నేను చాలా వరకు కూడా తెలుసుకుంటూ ఉంటాను. పద్దాక ఎప్పుడు ఏం జరుగుతుంది ఏంటి అని తెలుసుకుంటూ ఉంటాను. అందువల్ల అలా తెలిసిన కొన్ని విషయాల్ని మీకు ఈరోజు నేను తెలియజేశానండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్లో సింహరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ షేర్ చేస్తే కనుక వాళ్ళు కూడా జాగ్రత్త పడి వాళ్ళ జీవితంలోంచి ముందుగా బయటికి రావడానికి అవకాశాలు ఉంటాయండి. మళ్ళీ మంచి ఇంకొకటి మీ అందరినీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే.